నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘాన్ ఆల్రౌండర్ గుల్బుద్దీన్ నాయబ్ చేసిన యాక్టింగ్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ విషయంపై ఐసీసీ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. దాంతో నాయిబ్పై కఠిన చర్యలు తప్పవా అంటూ కొందరు సందేహం వ్యక్తం చేస్తున్నారు. T20 World Cup 2024లో భాగంగా జరిగిన ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ ప్రేక్షకులకు ఫుల్ కిక్ ఇచ్చింది. చివరి బంతి వరకు నరాలు తెగే ఉత్కంఠతతో కొనసాగిన ఈ పోరులో చివరికి 8 పరుగుల స్వల్ప తేడాతో ఆఫ్ఘన్ సంచలన విజయాన్ని నమోదు చేసింది. దాంతో తొలిసారి ప్రపంచ కప్ సెమీ ఫైనల్స్ లోకి అడుగుపెట్టింది ఆఫ్ఘన్. కాగా ఈ మ్యాచ్ లో ఆఫ్ఘన్ ఆల్రౌండర్ గుల్బుద్దీన్ నాయిబ్ చేసిన యాక్టింగ్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ విషయంపై ఐసీసీ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. దాంతో నాయిబ్ పై కఠిన చర్యలు తప్పవా అంటూ కొందరు సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 20 ఓవర్లకు 5 వికెట్లు కోల్పోయి 115 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన బంగ్లాదేశ్ను ఆఫ్ఘన్స్ బౌలర్స్ నిలువరించారు. టార్గెట్ను రీచ్ అయ్యే క్రమంలో బంగ్లా 11.4 ఓవర్లలో 81/7 స్కోరుతో ఉంది. ఈ క్రమంలో చినుకులు ప్రారంభమయ్యాయి. ఈ టైంకు ఆఫ్ఘన్ డక్ వర్త్ లూయిస్ ప్రకారం 2 పరుగులు ముందుంది. భారీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే 2 రన్స్ తేడాతో ఆఫ్ఘన్ విజయం సాధిస్తుంది. అయితే అప్పుడే చిన్న చిన్న చినుకులు పడుతున్నా కానీ ఆ ఓవర్ను ఫినిష్ చేయాలని అంపైర్లు భావించారు. ఈ ఓవర్లో 4 బంతులు వేసిన నూర్ అహ్మద్ను ఓవర్ పూర్తి చేయాల్సిందిగా అంపైర్లు ఆదేశించారు. ఈ క్రమంలో ఆ 2 బంతుల్లో బంగ్లా బ్యాటర్ 4 కొడితే డక్వర్త్ లూయిస్ ప్రకారం 2 పరుగుల తేడాతో బంగ్లాదేశ్ విజయం సాధిస్తుంది. ఇది తెలిసిన ఆఫ్ఘన్ కోచ్ జోనాథన్ ట్రాట్ ఆలస్యం చేయాలని భావించి డగౌట్ నుంచి డౌన్ డౌన్ అంటూ సిగ్నల్ ఇచ్చాడు. ఇది గమనించిన గుల్బదిన్ నాయిబ్ ఒక్కసారిగా కింద పడిపోయాడు. కండరాలు పట్టేశాయని నొప్పితో విలవిలలాడాడు. వెంటనే ఫిజియో వచ్చి అతడికి చికిత్స అందిస్తుండగా వర్షం ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఇది జరిగిన 10 నిమిషాలకే బౌలింగ్ చేశాడు నాయిబ్. దాంతో అతడు చీటింగ్ చేశాడంటూ పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఈ విషయంపై ఐసీసీ సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఐసీసీ ప్రవర్తన నియమావళి ప్రకారం ఉద్దేశపూర్వకంగా టైంను వేస్ట్ చేయకూడదు. అలా చేస్తే ఆర్టికల్ 2.10.7 ప్రకారం లెవెల్ 1 లేదా 2 నేరంగా మ్యాచ్ రిఫరీ ప్రకటిస్తాడు. లెవెల్ 1 నేరానికి మ్యాచ్ ఫీజులో 100% జరిమానా, 2 సస్పెన్షన్ పాయింట్లు విధించి అవకాశం ఉంది. ఇక అంతర్జాతీయ టీ20లో 41.9 ప్రకారం బౌలర్ లేదా ఫీల్డర్ సమయాన్ని వృధా చేస్తే ఆ జట్టుకు 5 పాయింట్లు పెనాల్టీ విధిస్తారు అంపైర్లు. కానీ ఈ మ్యాచ్లో అలా జరగలేదు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.